VVD news కు స్వాగతం. ఈ రోజు స్థానిక జమాతే ఇస్లామీ హింద్ కార్యాలయంలో దౌలత్ ఖాన్ న్యాయ పోరాట కమిటీ సభ్యులు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. విలేకరుల సమావేశంలో కన్వీనర్ ఎజాజ్ హుస్సేన్ మాట్లాడుతూ మాజీ సైనికుడు కార్గిల్ వీరుడు దౌలత్ ఖాన్ మరణించి మూడు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ న్యాయం జరగలేదని, అదేవిధంగా దౌలత్ ఖాన్ మరణానికి కారణమైన నంద్యాల మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ సిబ్బంది పై ఇప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని పేర్కొనడం జరిగింది.
ఈరోజు మాజీ సైనికులు దౌలత్ ఖాన్ న్యాయ పోరాట కమిటీ తరపున మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఏదైతే మన నంద్యాల ప్రజలందరికీ తెలుసో, దౌలత్ ఖాన్ అనే సైనికులు వారి ఇంటి పన్ను మినహాయింపు కొరకు దాదాపుగా నూట అరవై మూడు రోజులు మున్సిపాలిటీ చుట్టూ తిరిగి తిరిగి అదే మున్సిపాలిటీలో చనిపోవడం జరిగిన విషయం మనకు అందరికీ తెలిసిందే. దాని తర్వాత జరిగిన సంగతులంతా ప్రజలందరికీ తెలిసిందే. దీంట్లో ముఖ్యంగా ఏదైతే వాళ్ళు వాళ్ళ ఇంట్లో బాధితులు ఉన్నారో వారి వైఫ్ మరియు వారి అమ్మాయికి ఈ గవర్నమెంట్ తరఫున, కూటమి గవర్నమెంట్ తరఫున ముఖ్యంగా ఆ రోజు ఫిరోజ్ గారు వారి ఇంటికి వెళ్ళి, మేము ఖచ్చితంగా మా తండ్రి గారు మక్కా పర్యటనలో ఉన్నారు, ఆయన వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ ఫ్యామిలీకి న్యాయం చేస్తామని హామీ ఇచ్చి రావడం జరిగింది. దాని తర్వాత మన మైనార్టీ శాఖ మంత్రివర్యులు మరియు న్యాయ శాఖ మంత్రివర్యులు అయిన ఎన్ఎండి ఫరూక్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వారి కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఆదుకుంటాము, మరియు ఖచ్చితంగా దౌలత్ ఖాన్ గారి కూతురికి జాబ్ ఇప్పిస్తామని ఆయన పత్రికా సమావేశంలో హామీ ఇవ్వడం జరిగింది. మనం అందరం పత్రికలో కూడా ఆ విషయం చూసాము. కానీ ఆ హామీ ఇచ్చి ఇప్పటికీ మూడు నెలలు కావస్తుంది. ఇంతవరకు దానిని నెరవేర్చడంలో ఈ కూటమి ప్రభుత్వం విఫలమైంది. వాళ్ళ ఇంటికి ఎటువంటి ఆర్థిక భరోసా కానీ జాబ్ కానీ ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానితో పాటు ఏదైతే ఇక్కడ తప్పు చేశారో ముఖ్యంగా మున్సిపల్ కమిషనరు మరియు మున్సిపల్ సిబ్బంది, వారిపై ఎటువంటి చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోలేదు. ఇందులో మీడియా ప్రతినిధులకు తెలియజేయడం ఏమనగా, ఏదైతే మేము ఒక లీగల్ ప్రొసీజర్ కూడా వెళ్ళాము, విజిలెన్స్ కమిషనర్ విజయవాడకు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కంప్లైంట్ రిసీవ్ చేసుకుని అక్కడి నుంచి కలెక్టర్ గారికి ఒక మెమో కూడా జారీ చేయడం జరిగింది. వాళ్ళు ఏమనంటే కలెక్టర్ గారి పేరు మీద memo C C to Daulat Khan family వచ్చింది, లెటర్ వచ్చింది. దానిలో ఏముందంటే, ఏదైతే వీళ్ళు పంపించిన సమాచారం ప్రకారము అక్కడ తప్పు జరిగింది, ఈ తప్పు జరిగిన వారి మీద మీరు ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ కమిషనర్ అమరావతి నుంచి కలెక్టర్ మేడం గారికి లెటర్ రావడం జరిగింది. ఈ లెటర్ వచ్చి దాదాపుగా నలభై ఐదు రోజులు కావస్తుంది. కానీ ఇంతవరకు కలెక్టర్ గారు కూడా దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, బహుశా ఎటువంటి ఎంక్వైరీ కూడా చేయలేదు అని మేము అనుకుంటున్నాము.
ఎందుకంటే ఈయన ఈ మున్సిపల్ నంద్యాల మున్సిపల్ కమిషనర్ అవినీతి కింగ్. అవినీతి కింగ్ ఏం చేశాడంటే పై నుంచి వెళ్ళి ఈ ఆర్డర్ వచ్చిన కలెక్టర్కు మెమో వచ్చిన తర్వాత వెంటనే పైకి వెళ్ళి ఏదో మేనేజ్ చేసుకుని వచ్చాడని టాక్ పబ్లిక్ లో మరియు మున్సిపల్ ఆఫీస్లో ఉంది. దీనిపై విచారణ జరిపించాల్సిన బాధ్యత మన కూటమి ప్రభుత్వంపై ఉంది. ఇక్కడ సింపుల్ గా చెప్పాలంటే హౌస్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ పదహైదు రోజుల్లో లెటర్ ఇవ్వాలి. ఆ రోజు మున్సిపాలిటీలో ఎనిమిది మందికి house tax exemption municipal council approve ఇచ్చింది. ఎనిమిది మందికి ఇచ్చిన తర్వాత అందులో కొంతమందికి పదహైదు రోజులు ఇచ్చారు. అవి కూడా మా కాడ ఎవిడెన్స్ తో సహా ఉన్నాయి, ఎవిడెన్స్ తో సహా ఉన్నాయి. కొంతమందికి పదహైదు రోజుల్లో అప్రూవల్ ఇచ్చేసి లెటర్ ఇచ్చేశారు, మీకు పేపర్ ఇచ్చేసారు, మీకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ వచ్చిందని. మరి కొంతమందికి నెల రోజులు ఇచ్చారు, కొంతమందికి ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారు. కానీ ఈయన ఒక్కరికే నూట అరవై మూడు రోజులు పట్టింది పేపర్ ఇవ్వడానికి. అంటే ఇక్కడ మనం ఏం ఆలోచించాలంటే ఏదో దౌలత్ ఖాన్ నుంచి వీళ్ళు ఆశించారు, ఆశించి ఆయన ఇవ్వకుంటే ఆ లెటర్ ఆపారని ఇక్కడ స్పష్టమవుతుంది. దాని తర్వాత ఆయన చనిపోయిన మరుసటి రోజు ఆ లెటర్ వాళ్ళ ఇంటికి పంపించారు. ఇది ఎక్కడి న్యాయం? అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో వారి నుంచి ఆశించారు, వారి నుంచి ఏదో అవినీతి వీళ్ళు చేయాలని అనుకున్నారు, కానీ ఆయన ఒప్పుకోలేదు కాబట్టి లెటర్ ఇవ్వకుండా నూట అరవై మూడు రోజులు ఒక మాజీ సైనికుడిని మున్సిపల్ ఆఫీసులో చుట్టూ తిప్పుకొని నరకయాతన పెట్టి ఆయన మృతికి కారణమైనారు ఈ మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ సిబ్బంది. ఇంత జరిగినా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు ఎందుకు అని మేము మీడియా సమావేశంగా ప్రశ్నిస్తున్నాము. ఒక మాజీ సైనికుడికే ఈ విధంగా అక్కడ బిహేవియర్ మున్సిపాలిటీలో ఉంటే వేరే ప్రజలకు, నార్మల్ సాదాసీదా ప్రజలకు ఏముంటుంది అక్కడ చెప్పండి. రెండవది, మన మైనార్టీ మంత్రివర్యులు మరి ముఖ్యంగా న్యాయశాఖ మంత్రి, అయ్యా మీ ఆధీనంలో న్యాయశాఖ ఉంది, కానీ న్యాయశాఖ ఉన్నా కూడా ఒక సామాన్యుడైన ఒక మాజీ సైనికుడికి, ఒక సైనికుడికి న్యాయం దక్కకుంటే ఇంకా ప్రజలకు ఏం దక్కుతుంది?
ఈరోజు కీర్తిశేషులు దౌలత్ ఖాన్ గురించి, ఆయన యొక్క ఫ్యామిలీ గురించి మరొకసారి ప్రజల ముందు, ప్రెస్ ముందు మాట్లాడాలంటే నాకైతే సిగ్గుగా ఉంది. నేను చాలా బాధతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఆయన కార్గిల్ యోధుడు, సీనియర్ సిటిజన్. అలాంటి ఒక యోధునికి జరిగిన అన్యాయము నెలలు గడిచిపోతున్నా కానీ అసలు పరిష్కారం కాలేదంటే చాలా సిగ్గుతో అసలు వ్యవస్థలు పనిచేస్తున్నాయా లేదా, అసలు వ్యవస్థలు ఉన్నాయా లేదా అనేది చాలా బాధగా ఉంది. మనకందరికీ తెలుసు ఆయనకు ఎంత అన్యాయం జరిగిందో. ఆ పన్ను గురించి తిరిగి తిరిగి అక్కడే ఆయన ప్రాణాలు కోల్పోయినాడు. ఆ రోజు మున్సిపల్ ఎన్నో డిమాండ్లు చేయడం తర్వాత మున్సిపల్ కౌన్సిల్ కూడా తీర్మానం చేసింది, వారికి అన్యాయం జరిగింది, ఆ పాపకు ఉద్యోగం ఇస్తామని. తర్వాత కమిషనర్ కూడా క్షమాపణ చెప్పినాడు. అందరు చెప్పిన తర్వాత ముసలి కన్నీరు కార్చినాడు. కానీ ఇవన్నీ వాళ్ళకు ఎలాంటి పరిష్కారము, భరోసా లేకుంటే వాళ్ళకు ఎలాంటి సహాయకారంగా నిలబడవు.
ఆ తర్వాత అప్పట్లో మనకు రాష్ట్ర మంత్రివర్యుల తర్వాత తర్వాత నుంచి కూడా హామీ దొరికింది, ఆ పాపకు ఉద్యోగం ఇస్తారని. మేము కూడా చాలా వరకు విషయం పరిష్కారం అయిందని అప్పట్లో పోరాటాన్ని కూడా తాత్కాలికంగా విరమించడం జరిగింది. కానీ రంజాను ఇవన్నీ పరిస్థితులు జరిగిన తర్వాత ఇప్పటికీ మూడు నెలలు అయిపోయింది. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు చూస్తుంటే ఆ అమ్మాయికి ఉద్యో ఉద్యోగం లేదు, ఆమెకు ఇంతవరకు పెన్షన్ రావడం లేదు. వారి ఒక లైఫ్ దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళ ఇంట్లో కుంపటి వెళ్ళడం చాలా బాధగా ఉంది. దీనికి ఎవరు బాధ్యులు? మున్సిపల్ కమిషనర్ అవినీతి పరుడని రోజు ఘోషించని వారు లేరు. ప్రతి ఒక్కరు దీంట్లో నంద్యాల ప్రతి పౌరుడు బాధ్యు బాధాతప్తుడే. ఎందుకంటే ఆయన ఎవరు ఏం చేయలేకున్నారు. అంటే అది మంచి ఏనుగు, ఎవరిని పోషిస్తున్నారో ఎవరు ఆయన పోషిస్తున్నారో తెలియదు, కానీ ఆయన ద్వారా ఎవరు లబ్ధి పొందుతున్నా కానీ ఆయన మీద ఏమి ఈగ వాళ్ళ కూడా చూసుకుంటున్నారు.
ఒక అవినీతి వ్యవస్థ వల్ల కార్గిల్ యుద్ధంలో దేశ ప్రజలకు సందేశం చెప్పిన దౌలత్ దౌలత్ ఖాన్ మృతికి కారకులైనటువంటి నంద్యాల మున్సిపల్ కమిషనర్ను ఏ విధంగా ఇంకా నంద్యాల పట్టణంలో ఎందుకు పెట్టుకున్నామో అనేది నంద్యాల ప్రజలు అందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఇటువంటి అవినీతి పరుడు, ఇటువంటి దుర్మార్గపు అవినీతి పరుడు నట్ట నడివీధిలో ఇతర గ్రామాల నుండి దెబ్బతిన్న ఒక వెధవ ఈరోజు దేశానికి పోరాడేటువంటి సైనిక కుటుంబాలు బజార్ పాలు అవుతుంటే ఏమాత్రం పట్టించుకోవడం అనేది కూడా చాలా దుర్మార్గం. నంద్యాల పట్టణంలో మన అందరికీ సన్నిహితుడు మైనార్టీ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు ఆ దౌలత్ ఖాన్ కుటుంబాన్ని ఆదుకుంటామని భరోసా ఇచ్చి మూడు మాసాలు గడుస్తున్నా ఈ రోజు వరకు కూడా వారి కుటుంబం పైన ఏమాత్రం శ్రద్ధ చూపడం అనేది అనేది కూడా చాలా బాధాకరం. ఇప్పుడే మా దౌలత్ ఖాన్ కుటుంబ న్యాయ పోరాట కమిటీ ఒక నిర్ణయం వచ్చింది. ఇక్కడున్న మున్సిపల్ కమిషనర్ పైన కూడా అనేక ఆరోపణలు కూడా మేము సేకరించడం జరిగింది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపిస్తున్నాం. ఆయన గారు ఏదో తన పలుకుబడి వల్ల మంగళగిరి మంగళగిరిలో ఉన్న తన పలుకుబడి వల్ల బయటికి రావచ్చు ఏమో కానీ మా దగ్గర ఉన్న అన్ని ఆధారాలతో కూడా లాస్ట్కు మట్టి ఖర్చుకుపోయే రోజులు దగ్గరలో ఉంది ఆ మనిషికి. కానీ ఇప్పటికైనా కానీ మేము చెప్పేది ఒకటే, ఈ దౌలత్ ఖాన్ కుటుంబానికి ఇప్పటికే చాలా పస్తులతో చాలా దౌర్భాగ్యం ఉన్నారు. ఎందుకంటే దేశం కోసం ప్రాణాలు అర్పించే సంసిద్ధమైన ఒక దౌలత్ మా సైనికుడి కుటుంబము ఈరోజు దీనావస్థలో ఉంటే ఇక్కడున్న మంత్రులు కానీ రాజకీయ నాయకులు కానీ చొరవ తీసుకుపోవడానికి కూడా చాలా దౌర్ దౌర్భాగ్యమైన పరిస్థితి.
ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనందరికీ తెలిసిన విషయమే, కార్గిల్ కార్గిల్ వీరుడు దౌలత్ ఖాన్ గారి గురించి గతంలో కూడా అందరూ విన్నారు. ఆయనకు జరిగిన అన్యాయం గురించి అందరికీ తెలుసు. మున్సిపాలిటీలో అతను తన హక్కు కోసం పోరాడుతూ మున్సిపాలిటీ సిబ్బంది యొక్క టార్చర్తో ఆయన అక్కడ మరణించడం జరిగింది. ఇది అంతా మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆయనకు జరిగిన అన్యాయాన్ని ప్రజా సంఘాలతో పాటు ఆ కుటుంబంతో కలిసి ఎన్నో పోరాటాలు చేశాము, ధర్నాలు చేశాము, వినతి పత్రాలు ఇచ్చాము. అదేవిధంగా న్యాయ పోరాటం కూడా చేయడం జరిగింది. విజిలెన్స్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చేసినా కానీ ఇప్పటి వరకు ఆ కుటుంబానికి న్యాయం జరగలేదు. అసలు ఏం జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వంలో అని మేము ప్రశ్నిస్తున్నాము.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.